సరికొత్త వార్తలతో లేటెస్ట్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తున్న కలం న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
వాళ్ళు ఛాన్స్ లేకపోయారు. నేను ఎవరిని బాధ పెట్టలే, వాళ్ళు బాధ పెట్టారు. ఏమీ లేక ఆయన ఇక్కడ ఉండరు, ఇక్కడ మాకు అందుబాటులో ఉంటారు అని అంటున్నారు. నేను దాన్ని చూస్తున్నాను. నాకు ఇక్కడ కుటుంబం ఎవ్వరు లేరు. ఇంట్లో బయటకు వస్తేనే నాకు మా అందరూ ఉన్నారు, కానీ ఇంట్లో లోన్ ఉంటే బెడ్రూమ్లో ఒకడే నేను. అందుకని తప్పకుండా అది నా మీద ఎత్తి చూపుతున్నారుగా, అది కూడా లేకుండా రాబోయే రోజుల్లో ఇక్కడే ఉంటాను. ఇక చూడండి, నేను రిటైర్ అయిపోయినాను, మళ్ళీ ఎందుకు వచ్చాను, ఎంత బాధగా ఇక్కడ జరుగుతున్న అన్యాయాలు చూసి వచ్చాను. రావాలని ప్రేరేపిస్తానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు.
శ్రీనివాస్ గారు మొత్తం మీ దగ్గరికి వచ్చి నాకు ఈ పని చేసి వస్తాను అన్నవాళ్ళు లేరు. అయితే అదర్ వీళ్ళు ఏం చేస్తారంటే, శ్రీనివాస్ గారు మనం చిన్న చిన్న వాళ్ళు అయితే పని చేయరని పుట్టిస్తున్నారు.
నేను నేను చెప్తున్నా, నా దగ్గరికి వచ్చి పని చెయ్యను అని వెళ్ళమన్నాళ్ళు ఏమన్నా ఉన్నారా? నా వంతు ప్రయత్నం చేసి అన్నీ అవుతున్నాయని చెప్పట్లే. నా దగ్గరికి ఎవరు వచ్చినా నేను చెయ్యను అని అన్ను, ఆ నిమిషంలో చేసి పెడతా.
లేదులేండి, అవుతాయి.
మళ్ళీ రేపు రా, ఎల్లుండి రా అని. అది కూడా ఉద్యోగం, ఆరోగ్యం ఇట్లాంటి అయితే స్పీకర్లో వినిపిస్తా, అవతలాడు ఏం చెబుతున్నాడు వాళ్ళకి అర్థం అవుతుంది. పొలిటికల్ మాట్లాడి నేను మామూలుగా మాట్లాడుకుంటాను. అందుకని వాళ్ళు చెప్పేది ఏమీ చెప్పలేక నా మీద ఒక అవినీతి పరుడు అంటారా, లేకపోతే పనులు చేయించలేదంటారా, లేకపోతే మా కుటుంబం ఏమైనా ఇన్వాల్వ్ అవుతుందా, లేకపోతే ఏ నేను ఎవరినైనా పోలీస్ స్టేషన్లో మీ ఊర్లో ఒక్క మనిషిని పోలీస్ స్టేషన్కి పంపానా, ఏ ఎవరైనా వస్తే మీరు నాకు ఓటేయలేదని ఒక్కళ్ళని అన్నానా? ఆయన వాళ్ళందరూ అన్నారు, ఇప్పుడు సర్దుకోలేక ఇవన్నీ చెప్తున్నారు. తప్పకుండా కలుద్దాం.
సరే, ఇప్పుడు మనోడు సందేశం అంటే టికెట్ ఇప్పుడు మనకి ఏ తరపున జనసేనదా బీజేపీయా అదే అదే సందిగ్ధంలో ఉన్నారు మనోళ్ళు.
బీజేపీ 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 నేను బీజేపీలోనే ఉన్నా, ఏం లేదు.
ఓకే సార్, ఓకే, అది మనకి చెప్తే ఒకసారి తెలియపరిస్తే మన వాళ్ళందరికీ.
అలాగే తప్పు తప్పదు అమ్మా.
ఓకే
చంద్రబాబు నాయుడు గారు, పవన్, ఇది ఓన్లీ పవన్ కళ్యాణ్ గారి వల్లనే నేను ఇక్కడ ఎమ్మెల్యే నుంచున్నాను. ఎందుకంటే ఆయనే కలిపాడు బీజేపీని తెలుగుదేశాన్ని.
okay okay
లేకపోతే ఆయన తగ్గి ఇవాళ జగన్మోహన్ రెడ్డి చేసే దుర్మార్గాలను ఆపుతానికి ఆయన తగ్గాడు. ఏ వెళ్ళి అడగకుండా సీట్లన్నీ అడగకుండా జైల్లో పెడితే పొత్తు అనౌన్స్ చేశాడు. ఆయన నిజ జీవితంలో హీరో, సినిమాల్లో హీరో కాదు. తగ్గించుకున్నాడు అన్ను. ఆయన నేను తగ్గించుకుని నేను తగ్గుతున్నాను, నేను తగ్గాలి, ఒకసారి వచ్చిన తర్వాత ముందు ఈ దుర్మార్గులు పోయిన తర్వాత తర్వాత ఏంటనేది ఆలోచిస్తారు. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇలా అలుపు అతుక్కుపోయారు. ఇవాళ బీజేపీని తీసుకొచ్చి కలిపింది, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు బీజేపీ కలిసేవారు కాదు, పవన్ కళ్యాణ్ గారే కలిపారు. అది అందరూ తెలుసుకోవాలి. మీరు ఎవరినైనా అడగండి, నిజం అబద్ధం. ఏమ్మా రైట్.
okay.